ఇప్పుడు ఫ్యాటీ లివర్తో బాధపడే వాళ్ళు కానీ, సఫర్ అయ్యే వాళ్ళు కానీ ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, అసలు ఫుడ్ విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే ఆల్రెడీ ఫ్యాటీ లివర్ అనేది రావడం వల్ల కాలేయం యొక్క పనితీరు అనేది మందగించడం జరిగింది. అటువంటప్పుడు ఎక్కువ ప్రెషర్ అనేది కాలేయం మీద పడకుండా ఉండాలంటే ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి?
సరే, ఫస్ట్ రొటీన్గా డైలీ ఏది తీసుకోవాలి అనే బదులు వారానికి ఒక పని చేయాలి ఫస్ట్.
ఓకే.
ఆ పని చేస్తే విత్ ఇన్ ఫ్యూ మంత్స్లోనే హండ్రెడ్ పర్సెంట్ నార్మల్కి వస్తుంది, అప్ టు గ్రేడ్ సి వరకు. వారానికి ఒక రోజు అయితే ఆదివారం కావచ్చు, సోమవారం కావచ్చు, దాన్ని మెయింటెనెన్స్ డేగా మనం సెట్ చేసుకోవాలి.
ఓకే.
ఎలా అయితే మన వెహికల్స్కి కానీ, మన మిషనరీస్ కానీ, అన్నిటికీ మిషన్స్ కానీ ఫ్యాక్టరీలో ఎలా అయితే మెయింటెనెన్స్ చేసుకుంటామో అలా మన శరీరానికి స్వయం ప్రకటిత మెయింటెనెన్స్ ప్రకటించుకోవాలి.
ఓకే.
ఆ మెయింటెనెన్స్ డేలో ఏం చేయాలి అంటే ఉపవాసం ఉండాలి,
లంకడం పరమౌషధం.
పరమ ఔషధం. ఆ ఉపవాసంలో మనం వాటర్, మ్యాక్సిమం లెమన్,
ఓకే. ఓకే.
అవసరం ఉంటే చాలా తక్కువ మోతాదులో హనీ వాడుకోవచ్చు. సో అలా ఉంటే మన శరీరం అనేది కంప్లీట్గా క్లెన్స్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఏం క్లెన్జింగ్ అవుతుంది అంటే, ఎందుకు అసలు లివర్ పని ఏంటి, ఆల్రెడీ అన్నీ స్టోర్ చేసుకొని మనకు అవసరం ఉన్నప్పుడు రిలీజ్ చేస్తుంది. ఆ స్టోర్ చేసుకునే దానికంటే ఎక్సెస్ అయింది కాబట్టి అది ఫ్యాట్ రూపంలో నిల్వ ఉంది కదా. సో ఆ ఎక్సెస్ ఏదైతే ఉందో అది ప్లస్ నిల్వ చేసుకున్నదంతా కూడా మన శరీరానికి ఏ ఆహారం, ఏ ఫుడ్, ఏ జ్యూస్ కానీ, ఏ ఫ్రూట్ కానీ ఏదీ లేదు కాబట్టి అది తల్లడిల్లిపోయి అందులో నుంచి అది రిలీజ్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
అది రిలీజ్ చేసి మళ్ళీ సెల్ఫ్ రిపేర్ స్టార్ట్ చేసుకుంటుంది. దాంట్లో మళ్ళీ ప్రాపర్ ఆక్సిజన్ రిలీజ్ అయ్యి మళ్ళీ ప్రాపర్ బ్లడ్ సర్క్యులేషన్ ఫ్లో అనేది కుదిరి మళ్ళీ మన మెకానిజం అంతా కూడా సెటరైట్ అవుతుంది. ఎస్పెషల్లీ ఆ లివర్ మీద ఏదైతే ఎక్స్ట్రా బర్డెన్ ఉందో అది తగ్గిపోతుంది.
ఓకే.
సో ఆహారం విషయంలోకి వస్తే నేను ఒక ఆర్టికల్ చదివాను, దీన్ని ఫ్యాటీ లివర్ అనే బదులు షుగర్ లివర్ అంటే బాగుంటుంది అని అన్నారు. It is not fat, it is sugar coated అంటారు ఒక ఒక ఆర్టికల్లో.
ఓకే.
సో ఏదైతే కార్బోహైడ్రేట్స్ కానీ, షుగర్స్ కానీ, ఫ్యాట్స్ కానీ, లైక్ డైరీ ప్రొడక్ట్స్ ఇవి ఉన్నదో ఎక్సెస్ మసాలా, ఒకవేళ ఆయుర్వేదం ప్రకారం అయితే పిత్తానికి సంబంధించిన ఫుడ్ తీసుకోవద్దు అంటారు.
ఓకే. ఎందుకు తెలుసుకుందామండి కాలర్తో మాట్లాడిన తర్వాత.
ఓకే, తప్పకుండా.
హలో,
హలో మేడం, నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేడం మేము తాడేపల్లిగూడెం నుంచి మాట్లాడుతున్నాం. నా పేరు గానాల బేబీ దుర్గా.
ఓకే దుర్గా గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి.
మా పెద్ద పాప సెవెన్ మంత్స్లో నార్మల్ డెలివరీ, ఫ్రీ డెలివరీ కింద పుట్టింది పాప.
ఓకే.
పుట్టి పుట్టగానే పాపకి కావిర్లు అయినాయి.
ఓకే.
శనివారం నాడు పాప పుట్టింది. సోమవారం నాడు మధ్యాహ్నం నాలుగింటికి పచ్చ కావిర్లు వచ్చినాయి.
ఓకే.
పచ్చకామెర్లు వస్తే ఆ పాపకి ఇప్పుడు టెన్ ఇయర్స్, పాప బాగానే ఉంది, పర్లా బాగానే ఉంది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఫార్టీ కేజీస్ ఉంది పాప.
ఓకే.
అయితే ఎంత వెయిట్ ఉండొచ్చా లేదా, లేకపోతే ఏదైనా చెకప్ చేయించమంటారా అనేది ఒకసారి డాక్టర్ గారిని అడుగుదామని చెప్పి చేశానండి.
ఓకే. ఇప్పుడు టెన్ ఇయర్సా పాపకండి?
ఇప్పుడు టెన్ ఇయర్స్ అండి.
ఓకే అండి. గౌతమ్ గారు.
ఓకే, నమస్తే అమ్మా. ఫస్ట్ తను ఆరోగ్యంగా ఉందా లేదా చెక్ చేసుకోండి.
నమస్తే సార్.
అయితే తను తను మామూలుగా ఫార్టీ కేజెస్ ఉన్నా ఆరోగ్యంగా ఉందా లేదా ఫస్ట్ చెక్ చేసుకోండి.
ఏంటి సార్?
తనకి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఫస్ట్ హ్యాపీగా ఆరోగ్యంగా ఉందా లేదా మనం చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఆమెకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే దానికి సంబంధిత డాక్టర్ గారికి సంబంధించిన సలహాలు తీసుకొని అది మనం డే టు డే లైఫ్లో ఫాలో అవ్వాలి. అయితే ఒకవేళ కొంచెం మీరు నాకు తెలిసి ఫార్టీ కేజెస్ ఉంది, కొంచెం వెయిట్ అనేది ఇంప్రూవ్ అవ్వాలని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి వెయిట్ ఇంప్రూవ్ అవ్వడానికి వాళ్ళు యోగా చేస్తే చాలా ఫలితం ఉంటుంది. అందరూ ఏమనుకుంటారు, యోగా చేస్తే సన్నగా అవుతాం కదా అని అనుకుంటారు.
హ్మ్.
లేదు, యోగా చేస్తే ఎవరు ఎలా ఆరోగ్యంగా ఉండాలో ఆ ఆరోగ్యంగా ఎవరికి ఏం కావాలో అది బ్యాలెన్స్గా అయ్యేటట్టు యోగా చేస్తుంది.
హ్మ్.
కాబట్టి మీరు ఆ రకంగా ఆలోచించడానికి ప్రయత్నం చేయండి.
ఓకే అండి. చిన్నపిల్లల విషయానికి వస్తే, అంటే పిల్లల టాపిక్ వచ్చింది కాబట్టి వాళ్ళు జంక్ ఫుడ్ ఎక్కువగా తింటూ ఉంటారు. ఏది పడితే అది తినేస్తూ ఉంటారు. శుభ్రమైన ఫుడ్ కూడా తీసుకోరు. హ్యాండ్స్ వాష్ చేసుకోవడం అలాంటి శుభ్రాలను కూడా పాటించరు చిన్నపిల్లలు. సో అటువంటి పిల్లలకి ఈ ఫ్యాటీ లివర్ అనేది వస్తుందా?
వాళ్ళకి లివర్కి సంబంధించిన చాలా ప్రాబ్లమ్స్ వస్తుంది.
ఓకే.
చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకు పసిరికల దగ్గర ఆగిపోతుంది, జాండీస్ దగ్గర.
హ్మ్.
పెద్ద పిల్లలం కాబట్టి పెద్ద వాళ్ళకి ఇంకా రకరకాల రోగాలు వస్తాయి.
ఓకే. ఓకే.
అయితే అమెరికాలో ఒక యూనివర్సిటీ దీని మీద వర్క్ చేస్తుంది. యాక్చువల్గా మనకు సంబంధించిన ఒక సన్షైన్ హాస్పిటల్కి సంబంధించిన ఒక డాక్టర్ ఇంటర్వ్యూలో చెప్తున్నారు, రెండు వేల యాభై సంవత్సరంకి అమెరికాలో ఉన్న యాభై శాతం మంది, భూమి మీద ఉన్న నలభై నుంచి ముప్పై ఐదు నుంచి నలభై శాతం మందికి లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్. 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 ఓకే.
ఇప్పుడున్న ఈ ఫ్లోతోనే ఒకవేళ ఈ ట్రెండే కనుక ఫాలో అయితే, మనం తీసుకునే ఆహారాలు కానీ దీన్ని కనుక ఫాలో అయితే అని.
హ్మ్.
ఇంకొకటి, ఈ ప్రస్తుతం జరిగే లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్కువ అమెరికాలో జరుగుతున్నాయి. Almost thirty five to forty percent liver transplantation ఆపరేషన్లు అన్నీ కూడా అమెరికాలో జరుగుతున్నాయి.
ఓకే.
ఇప్పుడు అర్థమైపోయింది కదా అక్కడ ఉన్న లైఫ్ స్టైల్ కానీ ఫుడ్ కానీ.
హ్మ్.
అది పిల్లల విషయానికి వస్తే వాళ్ళకి మన పేరెంట్స్ కంట్రోల్ ఎక్కడ ఉండట్లే.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతం ఉన్న పిల్లలకి పిజ్జా, బర్గర్, లేదంటే చిప్స్ అంటారు, లేస్ అంటారు, లేదంటే కూల్ డ్రింక్స్ అంటారు, లేదంటే ఇంకేదన్నా అంటారు.
హ్మ్. హ్మ్.
మన వాళ్ళే ఎంకరేజ్ ఎంకరేజ్ చేసి కొన్నిసార్లు హ్యాపీ ఫ్రీజరే కదా, ఫ్రూటీయే కదా, లేదంటే అంటే మనం బ్రాండ్స్ నేమ్ వాడకపోతే <laughs> బెటర్, అదే కదా కొంచెం కూల్ డ్రింక్సే కదా అని ఇస్తారు.
హ్మ్. ఓకే. హ్మ్.
మీరే చెప్పండి, ఒక ఎగ్జాంపుల్, సమ్మర్లో మనకు మామిడి పండ్ల రసం తాగుతాం కదా, మామిడి పళ్ళ రసం తాగే ఒక హాఫ్ తాగి ఒక హాఫ్ పక్కకు పెట్టారు, కుదరలేదు.
హ్మ్. హ్మ్.
పెట్టేసిన తర్వాత త్రీ అవర్స్ తర్వాత తాగండి. అది
ఓకే. హ్మ్.
త్రీ అవర్స్ తర్వాత తాగండి. తాగుతామా అసలు? ఆ త్రీ అవర్స్ తర్వాత అది ఉంటుందా?
హుహు.
దాంట్లో ఒక రకమైన కెమికల్ చేంజెస్ వస్తుంది, అయితే వాసన వస్తుంది, లేకపోతే పులిసిపోతుంది, లేకపోతే ఖరాబు కూడా అవుతుంది.
అవును. పులుపుదనం వస్తుంది. అవును.
ఈవెన్ కోకోనట్ వాటర్ అయినా సరే, మనం ఇంట్లో కోకోనట్ కొడితే సాయంత్రం పొద్దున పూజప్పుడు మనం ముందుకెళ్తాం కానీ సాయంత్రం తాగగలుగుతాము.
అవును. హ్మ్.
అలా న్యాచురల్ థింగ్ ఏదైనా సరే దాని యొక్క లైఫ్ టైం చాలా తక్కువ.
హ్మ్.
అంతెందుకు, మీరు అనుకున్నటువంటి మీ ఫేవరెట్ మీ పిల్లలకి ఇచ్చే హ్యాపీ ఫ్రీజరో లేదంటే వాటిలోనే చూడండి, it is just ten percent మాత్రమే ఆర్గానిక్, రిమైనింగ్ అంతా ప్రాసెస్డ్ అని ఉంటుంది.
హ్మ్.
దాంట్లో పురుగులు రాకుండా పురుగుల మందు, దాన్ని మనం ప్రిజర్వేటివ్స్ అని వాడతాం కానీ ఆల్రెడీ దాంట్లో పురుగుల మందు కొట్టేసి దానికి స్టోరేజ్ కోసం, దాని లైఫ్ కోసము దాన్ని పెడతారు.
హ్మ్. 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 హ్మ్.
చూసి చూసి మన పిల్లలకి మనం అదే ఎంకరేజ్ చేస్తున్నాం.
హ్మ్.
అయితే వాళ్ళు మా మాట వినట్లేదండి అది ఇది అంటాము, దాన్ని మనం రైట్ ఇయర్స్ వేలో ఎక్స్ప్లెయిన్ చేసేసుకుంటే మేబీ ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
సో పిల్లలకి ఇది వచ్చే పర్సంటేజ్ చాలా ఎక్కువ కాబట్టి వాళ్ళకి చిన్నతనం నుంచే కొంచెం తెలివి వచ్చినప్పటి నుంచే వాళ్ళకు గ్యారంటీ ఎక్సర్సైజెస్ కానీ, లేదంటే ఏదన్నా ఆర్ట్స్ కానీ, లేదంటే బాడీ కదిలించే ప్రాసెస్లు కానీ, వాకింగ్లు, జాగింగ్లు, స్విమ్మింగ్లు, బ్యాడ్మింటన్ ఏదో ఒక దాంట్లో వాళ్ళని ఎంగేజ్ చేయాల్సిందే. ఫుడ్ మీద వీలైనప్పుడల్లా కొంచెం కొంచెం అవగాహన రైట్ ఇయర్స్ వేలో ఇవ్వాలి, లేకపోతే పిల్లలకి చాలా ప్రమాదకరం.
హ్మ్.
ఒకప్పుడు మన టైంలో, అంటే I mean మనం చదువుకునే టైంలో కానీ అక్కడ కానీ ఇంత ఛాన్సే లేదు అసలు.
హ్మ్. అవును.
మనం ఏదైనా తింటే ఇంట్లోనే, మళ్ళీ ఏం తిన్నా చుట్టాల ఇంట్లో కానీ ఎక్కడన్నా చిన్నగా హోటల్స్, ఈవెన్ ఇడ్లీ తినడం కూడా నెలకొకసారి కూడా జరిగేది కాదు,
అవును. అది ఇంట్లో తయారు చేసి హ్మ్. ఇంట్లో తయారు చేసిన ఫుడ్స్‌నే ఎక్కువ ప్రిఫర్ చేసేవాళ్ళసలు.
అంతే.
హ్మ్.
అంతెందుకు ఇప్పుడు అసలు పిల్లలు వాళ్ళే మొబైల్ తీసుకొని జొమాటో, స్విగ్గీస్ ఆర్డర్ చేసుకుంటారు, లేదంటే వీళ్ళు అల్లరి భరించలేక పాపం పేరెంట్స్ ఏదో ఒకటి పెడుతున్నారు.
హ్మ్.
జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, ఎవరన్నా కొంచెం నై టూ థౌజండ్ కంటే ముందు వాళ్ళు, నైంటీ ఫైవ్ కంటే ముందు వాళ్ళు పుట్టిన వాళ్ళు ఉంటే అసలు హోటల్లోకి వెళ్ళి టిఫిన్ చేయడము లేదంటే ఏదైనా చేయడము అనేది దాదాపు ఆరు నెలలకు ఒకసారి కూడా జరిగేది కాదు, లేదంటే బర్త్డేనో అసలు రేర్ కండిషన్స్లో ఈవెన్ ఆర్డర్ చేసుకోవడం అయితే అసలు లేదు అప్పుడు.
హ్మ్. ఆ! అవును.
కాబట్టి ఇట్ సౌకర్యాలు పెరుగుతున్నాయి కానీ దాంతోపాటు రోగాలు కూడా పెరుగుతున్నాయి.
రోగాలు కూడా పెరుగుతున్నాయి. రైట్ గౌతమ్ గారు, మామూలుగా జనరల్‌గా చూస్తే ఇప్పుడు శరీరంలో పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి కాలేయం అనేది పిత్తాన్ని రిలీజ్ చేస్తుంది. మరి కొవ్వు అనేది కాలేయం చుట్టూనే పేరుకుపోతుంటే ఆ దాని పనితీరు అనేది ఎందుకు మందగిస్తుంది మరి?
అవును, అది అవసరానికి మించి ఎక్సెస్గా వర్క్ చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మనం
కొవ్వు పేరుకుపోవడం అనేది ఒకటి రెండు రోజుల్లో జరగదు కదండీ. గ్రాడ్యుయల్‌గా పెరుగుతూ, పెరుగుతూ, పెరుగుతూ ఫామ్ అయిపోతుంది.
అవును,
మరి ముందు నుంచే అది పిత్తం రిలీజ్ చేసుకొని కొవ్వును కరిగించుకోవచ్చు కదా! మరి ఎందుకు దాని స్టామినా తగ్గిపోతుంది?
Excellent question. యాక్చువల్గా ఇది దాన్ని అనుభవించి అనుభవించి కష్టాలను అన్నీ అనుభవించి అది చేయలేని స్థితిలో మనకు తెలుస్తుంది.
ఓకే.
యాక్చువల్గా అది ఎంత ఫైటింగ్ చేయనో, ఎంత డిఫెన్స్ చేసుకొని అంత చేస్తుంది. సో అది చేసే పని మందగించడం వల్ల అప్పటిదాకున్న శత్రువులందరూ అటాక్ చేసేస్తున్నారు, అంతే తేడా.
అటాక్ చేస్తున్నారా?
అది ఏం చేయనో అంతే చేస్తుంది, వంద మందిని కాదు వెయ్యి మందిని కూడా పోరాడుతుంది, చాలా షేర్ కానిది.
ఓకే.
సో ఇప్పుడు ఆ వర్డ్ వచ్చింది కాబట్టి చెప్తున్నా, కొన్ని ముస్లిం కంట్రీస్లో నీకేమి ఇవ్వాలి, నేను అదేంది కావాలంటే నా కలేజా కట్ చేసి ఇస్తానంటారు.
ఓకే.
నీకు అంత కలేజా ఉందా అంటే, కలేజా అంటే ఇక్కడ కాలేయం, ఇది మన లివర్ లివర్ అనమాట. సో అక్కడ వాళ్ళు మామూలుగా మనం కొంచెం హృదయం అంత హృదయం ఉందా అట్లా మాట్లాడుకుంటాం కదా, అంత దమ్ముందా అని మన దగ్గర మాట్లాడతాం కదా. అలాంటి దేశాల్లో ఇది దీనికంటే గొప్పది ఏది కాదు, దీన్నే ఇచ్చేస్తారా నీ కోసం అన్నట్టు అక్కడ ఫ్రెండ్లీగా ఆ వర్డ్ని వాడుతూ ఉంటారు అనమాట.
ఓకే.
సో అది చేసి చేసి ఎంత పోరాడనో అంత పోరాడి, ఎంత ఫైటింగ్ చేయనో అంత ఫైటింగ్ చేసి, ఇంకా ఫైటింగ్ చేయలేని స్థితిలో మనం ఇంకా దానికి ఎక్సెస్ ఓవర్ డోసులు ఇచ్చిన ఇచ్చినప్పుడు అలాంటి స్థితి కలుగుతుందన్నమాట.
ఓకే. మరి ఫ్యాటీ లివర్ అనేది రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు?
Single line answer, lifestyle changes, lifestyle modifications guarantee.
okay.
కొంచెం అవేర్నెస్ పెంచుకొని మన ఫుడ్ ఇంటేక్ని కొంచెం తగ్గించుకోవాలి.
ఓకే.
ఆహారంలో గ్యారంటీ డేలో వన్ డే ఒక మెయింటెనెన్స్ డే పెట్టుకోండి, లేదంటే కొంచెం ఎక్సెస్ ఫుడ్ని తగ్గించుకొని వీక్లో సారీ వీక్లో వన్ టైం లేదంటే monthly one or two times ముందుగా స్టార్ట్ చేసుకోవాలి.
వీక్‌లో.
మన డే టు డే లైఫ్లో కొంచెం ఫ్రూట్స్, జ్యూసెస్, ఇందులో కూడా ఒకటి తిరకాసు ఉంది, ఎక్కువ షుగర్
మళ్ళీ షుగర్ వాడకూడదంటారు. కాలర్ ఉన్నారండి. కాలర్‌తో మాట్లాడిన తర్వాత కంటిన్యూ చేద్దాం.
తప్పకుండా.
Hello. Hello. Hello.
Hello hello.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నిజామాబాద్ నుండి మాట్లాడుతున్నాము.
ఓకే అండి. పేరు చెప్పండి.
లావణ్య.
లావణ్య గారు. ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
ఓ ముందు నాలుగు సంవత్సరాల నుండి గ్యాస్ ప్రాబ్లం ఉండే.
ఓకే. గ్యాస్ ప్రాబ్లమ్ ఉంది.
గ్యాస్ ప్రాబ్లం ఉండే, ఎక్కువ టాబ్లెట్స్ వాడకపోతుండే.
హ్మ్. ఓకే.
ఎప్పుడో ఒకసారి వాడుతుంటిమి.
హ్మ్.
అయితే మధ్యన వేడి వేడి లాగా వేడి వచ్చింది,
ఓకే.
కాళ్ళు మండడం వచ్చి ఉండే. అయితే నార్మల్ డాక్టర్ని కలిసినాము, ఆర్ఎంపీ డాక్టర్ కలిస్తే ఆయన టాబ్లెట్స్ ఇట్లా వాడుతుంటుంటిమి, వాడుతుంటే తగ్గలేదు.
హ్మ్. హ్మ్.
అయితే కాళ్ళు మండుడు తగ్గి మళ్ళీ కడుపులో మంట, అట్లా కాళ్ళు మంట ఇట్లా లాగా వచ్చింది.
హ్మ్.
కాలు మంటలాగా వచ్చి తగ్గడం లేదు. అట్లనే మళ్ళీ మోషన్స్ ఫ్రీ ఉండలేదు.
ఓకే. సో, ఇప్పుడు మీరేం తెలుసుకోవాలనుకుంటున్నారు?
అదే ఇట్లా ఎందుకు అవుతుంది అని తెలుసుకోవాలి.
ఓకే. సో గ్యాస్ ప్రాబ్లంతో స్టార్ట్ అయ్యి మోషన్స్, వామిటింగ్స్ దాకా వెళ్ళింది. అంటే వేరే వేరే ప్రాబ్లమ్స్ వల్ల, అంటే మెడిసిన్స్ తీసుకోవడం వల్ల కానివ్వండి, ఫుడ్ విషయంలో కానివ్వండి, అజాగ్రత్తగా ఉండటం వల్ల కానివ్వండి, అంతేనా అండి? సో ఏం చేస్తే బెటర్ ఉంటుంది ఇప్పుడు?
ఆ జాగ్రత్తలు తీసుకుంటే సెట్ అయిపోతుంది.
ఓకే, సింగిల్ ఆన్సర్.
ఎందుకంటే అజాగ్రత్త మామూలుగా లైఫ్ స్టైల్ అంతా కూడా అజాగ్రత్తగా, లేదంటే రాంగ్ డయా డయాగ్నోసిస్, లేదంటే వీళ్ళు ప్రాపర్ టైంకి ఆ ప్రాబ్లమ్ని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయకపోవడం, లేదంటే డాక్టర్కి దగ్గరికి వెళ్ళకపోవడం, లేదంటే మెడిసిన్ని ఏదైనా నెగ్లెక్ట్ చేయడం, ఒక ప్రాబ్లమ్ని చిన్న దశలోనే చిన్నగా అయిపోయేది నెగ్లెక్ట్ చేస్తే కూడా పెద్ద పెద్దగా మారుతుంది. ముందుగా తనకు అసలు ఏ ప్రాబ్లం ఉందో తెలుసుకోవడానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే. అవసరం ఉన్న టెస్టులు చేసుకొని ముందు ఒక అవుట్పుట్ని తీసుకోవాల్సిందే, దానికి తగ్గట్టు లైఫ్ స్టైల్ని మార్చుకోవాల్సిందే. లైఫ్ స్టైల్లో గ్యారంటీ అత్యంత కంఫర్టబుల్ అయినటువంటి యోగాలు, ప్రాణాయామాలు ఉండాల్సిందే.
ఓకే.
ఒకవేళ యోగా, ప్రాణాయామం ఇవన్నీ వాళ్ళ కుదరకపోతే కనీసం వాకింగ్లు కానీ, లేదంటే వాళ్ళ డైలీ యాక్టివిటీస్ కొంచెం మార్చుకుంటే తను తొందరగానే కుదుటపడే ఛాన్స్ ఉంటుంది.
ఓకే అండి. ఫుడ్ విషయానికి వద్దాం. ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళు ఫుడ్ విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తీసుకోవాలి
ఒకవేళ అసలు ఫ్యాటీ లివర్ రాకుండా ఉండాలంటే ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి?
తప్పకుండా. ముందు ఫ్యాటీ లివర్ వచ్చిన వాళ్ళు వాళ్ళు డైలీ ఒకటి అందరికీ నచ్చకపోవచ్చు, బట్ చాలా ముఖ్యమైనది ఫ్యాటీ లివర్లో కాకరకాయ.
ఓకే. ఓకే.
కాకరకాయని కట్ చేసుకొని ముక్కలుగానైనా తినొచ్చు. అది కుదరని పక్షంలో కాకరకాయ జ్యూస్ కూడా చేసుకొని తాగొచ్చు.
ఓకే.
అయితే మొదట్లో కాకరకాయ జ్యూస్లో కావాలంటే కొంచెం లెమను, తర్వాత అల్లము, తర్వాత కావాలంటే హనీ కొంచెం కలుపుకొని తీసుకోవచ్చు.
ఓకే.
కాకపోతే ఆ స్టార్టింగ్లో ఉన్న చేదు ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత, వన్ వీక్ తర్వాత అలా ఉండదు కాకరకాయ. ఎట్ the same time వేపాకు జ్యూస్ కూడా చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే.
ఎంత బాగా పనిచేస్తుంది అంటే అది మళ్ళీ లివర్లో ఆక్సిజన్ పర్సంటేజ్ పెంచి దాని తర్వాత దాని యాంటీబాడీస్ని రిలీజ్ చేసి దానికి ప్రాపర్గా ఆక్సిజన్ అందేటట్టు చేస్తుంది.
ఓకే.
సో ఇది. తర్వాత చెరుకు రసం తాగాలి రోజుకి నాలుగు సార్లు. వినండి, చెరుకు రసం అనగానే మనం మామూలుగా ఇమాజిన్ చేసుకోవాల్సిన అవసరం లే, చాలా ఒక మందులాగా ఒక మందులాగా తక్కువ క్వాంటిటీలో లైక్ పావు గ్లాసు అలా రోజుకి నాలుగు సార్లు తీసుకోవాలి, లేదంటే మూడు సార్లు తీసుకోవచ్చు.
ఓకే.
సో చెరుకు రసం కూడా చాలా బాగా పనిచేస్తుంది లంగ్ మన లివర్ యొక్క రిపేర్లో, రీజనరేషన్లో.
ఓకే. అంటే ఎన్ని రోజులు తీసుకోవాలంటారు ఇలాగా?
వాళ్ళొక కొన్ని days, fifteen days to one month అట్లా కోర్సు లాగా ట్రై చేసి వాళ్ళ సిమ్టమ్స్ని చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి కన్సల్ట్ అయ్యి టెస్ట్ చేసుకొని దాని యొక్క పర్సంటేజ్ దాన్ని బట్టి వాళ్ళు దాన్ని మార్చుకోవచ్చు. తర్వాత ఆహార నియమాలకు వచ్చేస్తే వాళ్ళ ఆహారంలో మసాలాకు సంబంధించింది, మసాలాకు సంబంధించిన ఫుడ్ కావచ్చు, వేడిని క్రియేట్ చేసే ఫుడ్స్ కావచ్చు, లేకపోతే డైరీ ప్రొడక్ట్స్ సంబంధించింది కావచ్చు, ఎక్కువ ఫ్రైడ్, ఎక్కువ ఆయిల్ ఐటమ్స్ కానీ తగ్గించుకోవాలి.
ఓకే.
వీలైతే మాంసము, మద్యము పూర్తిగా మానేసేయాలి. అవి చాలా పెద్ద శత్రువులు అనమాట. తర్వాత ఎక్కువ మొత్తంలో ఆకుకూరలు ఉండేటట్టు చూసుకోవాలి.
ఓకే.
ఇంకా వాల్నట్స్ ప్లస్ కూరగాయల విషయానికి వచ్చేసేస్తే కీరా, ఇవి మన ఆహారంలో డైట్లో ఉండేటట్టు చూసుకోవాలి.
ఓకే. ఓకే.
వీలైతే సిక్స్ థర్టీ లోపల డిన్నర్ కంప్లీట్ చేయాలి. సిక్స్ సిక్స్ థర్టీ లోపలనే డిన్నర్ కంప్లీట్ చేయాలి.
Okay.
న్యాచురోపతి ప్రకారం అయితే అసలు డిన్నర్ లేదు.
ఓకే.
ఈ ప్రాబ్లమ్స్కి వాళ్ళు కావాలంటే ఫోర్ ఓ క్లాక్కి మంచి గ్లాస్ నిండా జ్యూస్ తాగి, వాటర్ మిలన్, మస్క్ మిలన్, లేకపోతే బత్తాయి రసం కావచ్చు, Without sugar, అదే దేంట్లోనైనా వితౌట్ షుగరు, ప్లస్ మన రెగ్యులర్ వంటల్లో కూడా కొంచెం సాల్ట్ని తగ్గించుకోవాలి.
Okay. And without sugar. Yes.
సో ఈ ఈ వన్ గ్లాస్ ఆఫ్ జ్యూస్ తాగిన తర్వాత వన్ అవర్ గ్యాప్ ఇచ్చి ఫ్రూట్స్, తక్కువ షుగర్ క్వాంటిటీ ఉన్న, Sugar sugars తక్కువ ఉన్నటువంటి ఫ్రూట్స్ తీసుకొని డిన్నర్ స్కిప్ చేసేయాలి.
Okay. Okay.
అప్పుడు ఏమవుతుంది అని అంటే ఆ నైట్ నుంచి మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ చేసే ఒక గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో ఒక వర్క్ లోడ్ అనేది తగ్గి బాడీకి రిపేర్స్ అనేది చేసుకుంటుంది అనమాట, హీలింగ్స్ అనేది స్టార్ట్ చేసుకుంటుంది.
హీలింగ్స్ అనేవి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మార్కెట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఆయిల్స్ అవైలబుల్ ఉన్నాయి. అంటే ఏ ఆయిల్ వాడాలి, ఏ ఆయిల్ని అవాయిడ్ చేయాలి, లివర్ని కనుక డ్యామేజ్ చేసే, అంటే ఈ ఫ్యాటీ లివర్ కింద కన్వర్ట్ చేసే ఆయిల్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే మనం అధిక మోతాదులో వాడటం వల్ల. సో ఎటువంటి ఆయిల్స్ మన శరీరానికి మంచిది?
రైట్. అయితే ఈ ఆయిల్ ఆ ఆయిల్ అని మనం కొంచెం పక్కన పెడదాం, కన్ఫ్యూజ్ అవుతారు.
ఓకే.
సో అసలు మార్కెట్లో ఫస్ట్ ఏం దొరుకుతున్నాయి చూడండి.
ఓకే.
రీఫైండ్ ఆయిల్ లేదంటే డబుల్ రీఫైండ్ ఆయిల్ అని చెప్పి దొరుకుతున్నాయి, అంతే కదా.
ఓకే.
ఎవరింట్లో నేను ఇప్పుడు ఆ ప్యాకెట్సే కదా, ఇంతకుముందులాగా మనం ఒక టిన్ను పట్టుకొని ఆయిల్ తెచ్చుకునేది లేదు కదా ఇప్పుడు.
అంతే.
సో ఆ ప్యాకెట్స్లో రీఫైండ్ లేదంటే డబుల్ రీఫైండ్ దాని గురించి మాట్లాడదాం.
ఓకే.
ఏదైతే మూత తీయగానే ఇల్లంతా స్మెల్ రాదో
ఓకే.
ఆ నూనె నూనె కాదు.
ఓకే.
ఇప్పుడు మన ఇంట్లో ఆవకాయలు వేసినప్పుడు ఎట్లా ఉంటుంది స్మెల్? అయినా వట్టి వట్టెప్పుడు మనం ఒక రకమైన కారాలు లేకపోతే ఒక రకమైన ఆయిల్స్ వాడినా స్పెషల్గా ఇంట్లో పికిల్స్ వేసినప్పుడు వాడే కారం కానీ నూనె కానీ అన్నీ కొంచెం ఆర్గానికే ఉంటాయి.
అవును.
సో రాజు దీక్షిత్ గారు అని చెప్పి ఒక ఆయుర్వేద ఒక డాక్టర్ అండ్ సంఘ సంస్కర్త ఉన్నారు. సో ఆయన ఏం చెప్తారంటే ఫిల్టర్డ్ ఆయిల్లో త్రీ టైప్స్, మన ఒక సింగిల్ రిఫైన్డ్లో త్రీ కెమికల్స్, డబుల్ రిఫైన్డ్లో సిక్స్ కెమికల్స్ కలుపుతారు.
ఓకే.
ఇప్పుడు మనకు కనిపించేది ఇప్పుడు వేరుశనగ ఆయిల్, లేదంటే పొద్దుతిరుగుడు పువ్వు ఆయిల్, లేదంటే ఇంకా ఈ ఆయిల్స్ అన్నీ కూడా ఆ ఆయిల్ యొక్క ఎసెన్సే, కంప్లీట్ ఆయిల్ కాదు.
ఓకే.
దాంట్లో వైట్ పెట్రోల్ కూడా కలుస్తుంది.
ఓకే.
సో లివర్ యొక్క పని ఏంది?
ఏదైనా తీసుకుంటే దాంట్లో నుంచి టాక్సిన్స్ని పక్కన పెట్టి మనకు ఫిల్టరేషన్ చేసి దాంట్లో నుంచి ప్యూర్ ఫామ్ని స్టోర్ చేసుకోవడం, లేదంటే శరీర భాగాలకి అవసరమైన మోతాదులో చేయడం, అది మేనేజర్ అనమాట బాడీలో కదా. సో ఇప్పుడు మీరు చెప్పండి, దీంట్లో ఉన్న మూడు కెమికల్స్లో ఆరు కెమికల్స్ని ముందు దీన్ని దీన్ని ఫిల్టర్ చేసుకోవడం, అందుకొరకే ఆయిల్ ఫుడ్ తగ్గించండి అంటారు. లేదంటే మీరు చూడండి రాజస్థాన్ కానీ, లేదంటే పంజాబ్ కానీ, లేకపోతే కొన్ని మన భారతదేశంలో ఉత్తర భారతదేశంలో ఇప్పుడు మనం మాట్లాడితే స్పెషల్గా గీ అనే పదం వాడతాం, కానీ కొన్నిటికి మాత్రమే గీ, వాళ్ళు ఏది చేసుకున్న గీతోని లేకపోతే ఏది చేసుకున్నా చేసుకుంటారు, ప్యూర్ ఫామ్ని తీసుకుంటారు కాబట్టి అందులో డిసీజ్ పర్సంటేజ్ తక్కువ.
ఓకే. కానీ మనం నెయ్యి వాడితే ఎక్కువగా ఒబేసి అవుతారు అది ఇది అని చెప్పి అవాయిడ్ చేస్తూ ఉంటారు జనరల్గా.
యా యా చేస్తారు. అయితే ఆవు నెయ్యి వాడుకుంటే ఏం కాదు, ఆవు నెయ్యి బ్రెయిన్కి, గేదె నెయ్యి శరీరానికి.
ఓకే.
ఒకవేళ గేదె నెయ్యి లేదంటే గేదె పాలు ప్యూర్ ఫామ్ తీసుకుంటే మనం ఆ రకమైన వర్కౌట్ చేస్తున్నామా లేదా చూసుకోవాలి. ఇప్పుడు పొలాల్లోకి వెళ్తున్నారు, కష్టపడి పనిచేస్తున్నారు రైతులు, లేకపోతే మనం కూడా చాలా ఫీల్డ్ వర్క్ చేస్తున్నాం, మనం ఏదైనా తినొచ్చు, ఏం కాదు, అంటే ఆర్గానిక్ ఫామ్లో.
ఓకే.
ఈవెన్ అమృతమైనా సరే అరిగించుకోకపోతే విషం. సో మనం ఏ పని చేస్తున్నాం మరి? ఇప్పుడు ఒకవేళ IT job చేసుకుని ఓన్లీ మార్నింగ్ నుంచి నైట్ వరకు పాపం కష్టపడి మైండ్ని వాడి కంప్యూటర్ ముందు వర్క్ చేయాల్సి వస్తే, ఒకవేళ వాళ్ళు కనుక ఈ అరగని లేదంటే అరిసె తినండి చాలు, వాళ్ళ నిద్ర వచ్చినట్టు అవుతుంది.
ఓకే.
అలా కాబట్టి వాళ్ళ శక్తి మేరకు దాన్ని తీసుకోవాలి. ఓన్లీ గానుగ నూనె మాత్రమే వాడాలి, అది కూడా వాళ్ళకి ఎంత అవసరమో అంత దాన్ని వాడడం అనేది తప్పకుండా.
ఓకే అండి. కాలర్ లైన్లో ఉన్నారు, ఒకసారి కాలర్తో మాట్లాడదాం. హలో. హలో. హలో.
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము వైజాగ్ నుంచి మాట్లాడుతున్నామండి. నా పేరు పీజీ మణి అండి.
ఓకే అండి, ప్రాబ్లం ఏంటో చెప్పండి.
నాకు అంటే షుగర్ ఉందండి.
ఓకే.
ఒక త్రీ మంత్స్ బ్యాక్ టెస్ట్ చేయించుకున్నప్పుడు కొంచెం ఎక్కువ ఉంది అన్నారు. ఎంత అని పాయింట్స్ మర్చిపోయాను.
ఓకే.
తర్వాత నాకు ఒళ్ళంతా వైబ్రేషన్ లాగా జూ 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 అని లాగుతుంటుందండి.
ఓకే.
కాళ్ళు కాళ్ళు వేళ్ళు, తర్వాత కాళ్ళు పిక్కలు బాగా బరువెక్కిపోతున్నాయండి ఒక్కొక్కసారి.
ఓకే.
అస్తమానులు బాగా ఉబ్బినట్టు అయిపోయి కాళ్ళు అలా అవుతున్నాయి.
ఓకే.
కాళ్ళంతా కాదు, మళ్ళీ పిక్కలు బరువెక్కిపోతున్నాయి, తొడలు పిక్కలు.
ఓకే అండి, మీ ఏజ్ ఎంత అండి?
తర్వాత సిక్స్టీ సిక్స్ అండి.
Sixty six. Okay అండి. సో
కాళ్ళు మధ్యలో డ్రై లాగా ఇలాగా ఆరిపోతున్నట్టుగా అలాగా ఉంటుందండి కాళ్ళు వేళ్ళ మధ్యలో
ఓకే. ఓకే.
ప్రాబ్లం అది.
ఓకే. ఆ ప్రాబ్లం నుంచి ఉపశమనం ఎలా పొందాలా?
తర్వాత యూరిన్ యూరినల్ ప్లేస్లో కూడా అక్కడ ఇచ్చింగ్ అది యూరిన్ వస్తున్నది అనుకున్నప్పుడు కొంచెం ఇచ్చింగ్గా అవుతుందండి.
రైట్. ఓకే. మేబీ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉండుండొచ్చు. ఓకే అండి, గౌతమ్ గారు చెప్తారు, వినండి ఏం చేస్తే రిలీఫ్ వస్తుందనేది.
అలాగే
రైట్.
అలాగే.
అయితే మామూలుగా మేడం చెప్పినట్టు ఆ ప్రాబ్లమ్స్కి కొన్ని రకాల యోగా ప్రక్రియలు ఉంటాయి, క్రియాస్ ఉంటాయి క్లెన్జింగ్ ప్రాసెస్లో.
ఓకే.
సో లైక్ శంఖ ప్రక్షాళన కావచ్చు, లేకపోతే ఇంకొక క్లెన్జింగ్ ప్రాసెస్ కావచ్చు.
ఓకే.
కాకపోతే అది గ్యారంటీ ఎవరైనా గురు తహ ముందటనే, ఎవరైనా గైడ్ చేసే వాళ్ళ ముందటనే వాళ్ళు చేయాల్సి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ప్లస్ వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది కొంచెం మార్చుకోవడము అనేది గ్యారంటీ చూసుకోవాలి.
ఓకే. హ్మ్.
ముందుగా తన ప్రాబ్లమ్ని క్లియర్గా ఒకసారి డాక్టర్ దగ్గర తీసుకొని, అంటే మెడికల్ టర్మినాలజీలో ఏ ప్రాబ్లం ఉందో తీసుకొని దానిని అదే ప్రాబ్లమ్స్ని యోగా ద్వారా క్యూర్ చేయడానికి కనుక వాళ్ళు కనుక వస్తే హండ్రెడ్ పర్సెంట్ తన లైఫ్ స్టైల్ని మార్చి తనకు మంచి సొల్యూషన్ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. మరి ఫైనల్‌గా చెప్పండి, ఫ్యాటీ లివర్‌తో సఫర్ అయ్యే వాళ్ళకి యోగా అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది? యోగాలో ఏ ప్రక్రియలు చేసుకుంటే గనక వాళ్ళు దీని నుంచి రిలీఫ్ పొందొచ్చు?
యోగాలో చాలా ప్రాక్టీసెస్ ఉంటాయి, లైక్ మీకు తెలిసిందే, ఆసనాలు, ప్రాణాయామాలు, ముద్రాలు, బంధాలు, క్రియలు, మెడిటేషన్, ఇవన్నీ యోగాలో భాగమే.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అయితే కొన్ని రకాల ఆసనాలు, పశ్చిమోత్తానాసనం కావచ్చు, అర్ధ మత్స్యేంద్రియాసనం కావచ్చు, లేదంటే గోముఖాసనం కావచ్చు, లేదంటే ధనురాసనం కావచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఈ ఆసనాలు చేయడం ద్వారా ఆ భాగంలో ఏదైతే మన లివర్ భాగంలో ఎక్కువ ప్రెజర్ పడి ఎక్కువ ఒత్తిడికి గురై అది కరెక్ట్గా స్టిమ్యులేట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
స్టిమ్యులేట్ అయ్యి ప్రాపర్గా బైలు జ్యూస్ రిలీజ్ చేయడం కానీ, లేకపోతే దాని యొక్క విధి అనేది కరెక్ట్గా నిర్వహిస్తుంది.
హ్మ్. ఓకే.
సో మామూలుగా యోగాలో బ్రీతింగ్ అనేది యాడ్ చేసి చేయడం వల్ల దానికి ప్రాపర్ ఆక్సిజన్ అనేది అందుతుంది.
హ్మ్. Okay.
Plus proper twisting pressure పడడం వల్ల కరెక్ట్ సర్క్యులేషన్ జరుగుతుంది.
ఓకే.
దీంట్లో భాగంగా వాళ్లకు శక్తిచాలిని భస్త్రిక ప్రాణాయామం, కపాలభాతి ప్రాణాయామం వాళ్ళు కంపల్సరీ చేయాల్సి ఉంటుంది.
హ్మ్. ఓకే.
దాని తర్వాత అపానవాయు ముద్ర చేయాలి, దాన్ని డిటాక్స్ ముద్ర అని కూడా అంటారు.
ఓకే.
అపానవాయు ముద్ర చేసుకోవాలి. గ్యారంటీ డైలీ టెన్ మినిట్స్కి తగ్గకుండా శవాసనం కూడా చేయాలి. అప్పుడు మైండ్ కామ్ అవుతుంది అనమాట
ఓకే. మొత్తానికి ఫ్యాటీ లివర్‌తో సఫర్ అయ్యే వాళ్ళు గనుక యోగాలో మీరు చెప్పిన క్రియలు కానివ్వండి, లేకపోతే ఆసనాలు కానివ్వండి చేస్తే గనుక డెఫినెట్‌గా మంచి రిజల్ట్ ఉంటుంది అని అంటున్నారు.
ఉంటుంది.
Right. Thank you so much అండి. ఫ్యాటీ లివర్ గురించి క్లియర్ ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చినందుకు. లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, ఎవరిలో వస్తాయి, వచ్చినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అంటే లైఫ్ స్టైల్‌ని ఏ విధంగా చూస్ చేసుకోవాలి, అండ్ ఎటువంటి ఆయిల్‌ని తీసుకుంటే ఎటువంటి ఫ్యాటీ లివర్స్ బ దారిన పడకుండా జాగ్రత్తగా ఉంటామనేవి చాలా చక్కగా ఎక్స్‌ప్లెయిన్ చేసినందుకు ధన్యవాదాలండి.
Thank you అండి.
ఇది ఇవాల్టి Ayushman Bhava కార్యక్రమ విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి పిఎంసి. నమస్కారం.